మనిషి అన్నాక ఎక్కడో పొరపాటు జరుగుతుంది. తర్వాత ఇక పనిష్మెంట్ అన్నది కూడా ఒక ఒక లైన్ చెప్పేవారు. ఎందుకంటే నేను ఈనాడులో పనిచేసినప్పుడు డెస్క్ ఇన్ఛార్జ్గా పనిచేశాను, బ్యూరో చీఫ్గా పనిచేశాను.
ఉమ్,
ఈ అంటే ఇంకొక నలుగురు ఐదుగురు టీంని నడిపించిన సందర్భాల్లో పొరపాట్లు జరిగినప్పుడు దీనికి పనిష్మెంట్ ఏమి ఇవ్వాలి?
ఉమ్,
వెంటనే కోపం వస్తుంది, అతనికి చెవులు మెలేయండి అయ్యా అనేవారు. చెవులు మెలేయండి అంటే లిటరల్ గా చెవులు మెలేయడం కాదు, అతనికి ఏంటి ఏంటి మందలించారా ఏంటి అని.
ఉమ్,
దానికి కూడా ఆయన ఒక ఒక సమావేశంలో చెప్పారు, సైజ్ ఆఫ్ the damage. ముందు మనం అనలైజ్ చేసుకునేది వ్యవస్థకి సంస్థకి డ్యామేజ్ అయ్యింది, దాని సైజ్ ఎంత, దాని డెప్త్ ఎంత, రైట్, అది అది అసెస్ చేయాలి.
ఉమ్,
రెండోది, ఇది డ్యామేజ్ అవ్వడానికి కారణం కారకులు, ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి చేశారా, ఉద్దేశపూర్వకంగా చేశారా, మిస్టేక్ గా వచ్చిందా, దీన్ని బట్టి పనిష్మెంట్. పనిష్మెంట్ అంటే గట్టిగా మందలించడం. ఏదో మొత్తం నేను నేను అక్కడ పనిచేసిన ఇరవై రెండు సంవత్సరాల్లో కూడా అతన్ని రిజైన్ చేయమనమన్న సందర్భాలు రెండే నేను నాకు తెలిసి.
ఉమ్,
ఇంకేంటన్నా ఇలాగైతే ఎలాగయ్యా, ఇలాగైతే ఎలాగయ్యా, ఇలా చేస్తే అట్లాగా అంటే రియలైజేషన్ అది ఇచ్చేవారు. అంటే ఇది ఇది హ్యూమన్ రిసోర్సెస్ మేనేజ్మెంట్ కు సంబంధించి అనుభవం ఇదన్నమాట.
ఉమ్. ఒక రైతు బిడ్డగా ఆ, వచ్చి ఇప్పుడు ఒక వ్యవస్థను నిర్మించి అనేక రంగాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు రామోజీరావు. మన రామోజీ ఫిలిం సిటీ గురించి మాట్లాడుకుంటే ఎంత చెప్పినా తక్కువ.